జీవన్ కడిగినప్పుడు పొయ్యి మంచేసిన. సూర్యగాడు.
ఎండ ఎక్కువ ఉంది. అబ్బో, మంట మంట పెట్టిన.
మరి ఎండకి వేపుకొని ఎండ పోయాలయ్యా.
అవునా?
తెలిసిన వాళ్ళైతే బాగా చెప్తారు, మనకి ఏది తెలియదు. నాకైతే ఏది తెలియదు వేపడం. ఇప్పుడే ఫస్ట్ టైం. మా అమ్మ ఉంటే వేపేది. మా అమ్మ ఊరికి వెళ్ళింది. మళ్ళీ వచ్చేదాకా అంటే మనం ఏమో వేరే చోటకి వెళ్తుంటాం. అప్పుడు చిన్న చిన్న పిల్లప్పుడు దీన్ని కుంకుమ బెల్లంగా పెట్టుకునేది.
ఏది? అదే.
ఇట్లా కట్టి మీద వచ్చేది.
ఏంటిది అది?
కట్టి గాలి ఇట్లా వస్తుంది. నువ్వు ఎప్పుడైనా పెట్టుకున్నావు చిన్నప్పుడు? ఆడపిల్ల అయితే పెట్టుకుంటారు కదా.
ఏమో పెట్టుకున్నట్టు గుర్తుంది నాకు కూడా. అప్పుడెప్పుడు అట్లా చూసి నేను కూడా.
కుంకుమ బెల్లం వాసన వస్తుంది.
అవునా? కందులు బాగున్నాయి. ఎంతకి? 6 నెలల కందులు అమ్మా. పప్పు ఎక్కువగా గట్టి చేస్తుంది, అందుకంత రుచి అనిపిస్తుంది కాబట్టి అంత టేస్ట్ రావట్లేదు. జోరు ఉండాలి, కమ్మగా ఉండాలి. ముద్దలో వేసుకుని తింటే తింటుంటే జారిపోతుంది. ఏం నేను తిప్పుతున్నావు, కానీ సరిగా మంట తగలదు ఇంకా.
అందుకే అసలు ఏగల కందులు ఇంకా.
అవును, ఇంతకుముందు దేంట్లో వేపినా?
వేరే దాంట్లో. అది వేరే వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర లేదుగా మళ్ళీ వాళ్ళ దగ్గర.
మరి అదే. అది కొట్టలేనా శరవేనా?
అది కొంచెం వెడల్పు ఉంటుంది.
ఎంతంట కేజీ బ్యాళ్ళు?
130.
130, 180 అంట.
అవి బ్యాళ్ళు, ఈ కందులు.
నేను అడిగింది బ్యాళ్ళే మరి, కందులు కాదు. అప్పుడు ఎంత సేవ్ అయినట్టు?
50 రూపాయలు సేవ్ అయినట్టు. 180 అంటే 130, 50 రూపాయలు సేవ్ అయినట్టు.
కేజీకి 50 అంటే 6 కేజీలు.
ఆ?
6 కేజీలు ఇప్పుడు తెచ్చింది.
5 కేజీలే.
5 కేజీలా? అప్పుడు ఎంత సేవ్ అయినప్పుడు? 250 సేవ్ అయినట్టే.
ఈసారి ఏం చేయాలంటే కందులు వేపించుకోవాలి అట్లా చాలా చాలా.
కింటా కింటా వేపించుకుంటే రేటు తక్కువ ఉన్నప్పుడు
ఇంకా అయ్యే ఉంటాయి. ఎన్నాళ్ళు నాడి బాగోయి.
ఆడి బాబు బా, ఎండ.
కాగి నాకు దీంట్లో వేయాలని అయ్యే వేపినాక ఇట్లా దీంట్లో వేయాలని ఇది పడుతుంది.
కాగిన ఏ ఏడ ఎగుతున్నాయి కందులు?
తిప్పు మా ఊరికి అయ్యే అంటే అడుగు మాడుతుందా?
అడుగున మాడిపోతాయిగా.
తిప్పి పెట్టేది ఇది తెడ్డు తిప్పి పెట్టు ఇట్లా ఇటు. వస్తుంది చాలుతున్నా. వేడి రాలే అసలు, వేడి రాలేదన్నమాట అందుకే.
పేరు తెత్తవా? పోయి ఎట్ట కూర్చుంటా?
ఎందుకు కూర్చోలేవా? ఏ కట్లన్నీ కాజేయి మాకు మంట తగలని అయ్యే వస్తాయి కానీ ఇప్పుడు ఈ కట్లన్నీ కాజేస్తే మళ్ళీ వాళ్ళు ఎట్లా తెచ్చుకో ముసలి పాపం. సరే మరి రేపు మరి.
మంచి లేడే వచ్చి వేద్దామంటే అది అడుగున మాడుతుంది. బాగా ఏకపోయినా టేస్ట్ రాదు పప్పు.
శాఖ వచ్చింది గ్యాస్కి.